Praise lord. ప్రభుయేసు క్రీస్తు నామంలో ఉదయకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజున కీర్తనల గ్రంథములో నుండి 6వ కీర్తనను ధ్యానము చేద్దాం. కీర్తనల గ్రంథము 6వ కీర్తనను ధ్యానం చేద్దాం. ఈ కీర్తన భక్తుడైనటువంటి దావీదు వ్రాసినటువంటిది, ప్రధాన గాయకునికి వ్రాసినటువంటి కీర్తన. అష్టమ శృతి మీద పాడదగినటువంటి కీర్తన. తంతి వాయిద్యములతో, అనగా గిటార్ కానీ సితార కానీ ఈ తీగలతో చేయబడినటువంటి వాయిద్య పరికరములను వాయిస్తూ పాడదగినటువంటి కీర్తన. నేను కీర్తనల ప్రారంభంలో చెప్పాను, నేను కొన్ని కీర్తనలు పాడుచున్నప్పుడు మరి ఈ యొక్క వాయిద్యాలు చాలా రకాలుగా ఉన్నాయి. మీరు పక్క అధ్యాయము 5వ అధ్యాయం చూసినట్లయితే ఫ్లూటు పిల్లన గ్రోవితో పాడదగినటువంటి కీర్తన అని చెప్పబడింది. ఇక్కడ తంతి వాయిద్యములతో పాడదగినటువంటి కీర్తన అని చెప్పబడుతూ ఉన్నది. కొన్ని పాటలకు కొన్ని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే యూజ్ అవుతాయి, కొన్నిటికి యూజ్ కావు. కాబట్టి అన్నిటికీ తబలా పనిచేయదు, అన్నిటికీ జాజు పనిచేయదు. కొన్ని పాటలకు కొన్ని పనిచేస్తాయి, కొన్ని పాటలకు కొన్ని పనిచేస్తాయి. ఆ రాగాన్ని బట్టి తాళాన్ని బట్టి మనము పాడుచు వాయిస్తూ ప్రభువును స్తుతించవలసిన వారమై ఉన్నాము. ప్రభునందు ప్రేమణ బిడ్డలారా, ఈ కీర్తన భక్తుడైనటువంటి దావీదు తన బాధలో ఉండి వ్రాస్తున్నటువంటి విధంగా కనబడుతూ ఉన్నది. మనం ఇంకా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ కీర్తన వ్రాస్తున్నప్పుడు దావీదుకు బహు అనారోగ్యము కలిగి ఉండవచ్చు. చాలా రోగాన్ని అనుభవిస్తున్నటువంటి తరుణంలో ఈ కీర్తన వ్రాసి ఉండవచ్చు అని బైబిల్ పండితులు అభిప్రాయపడుచున్నారు. కొన్నిసార్లు మనకు వచ్చేటటువంటి బయట నుండి వచ్చేటటువంటి బాధలు వేదనల కన్నా మనలో నుండి మనకే ఈ అనారోగ్యం కలిగినప్పుడు, జ్వరం వచ్చిందనుకోండి, ఉండేది 2 రోజులైనా కానీ అది ముక్కు తిప్పలు పెట్టి 3 సెల్ల నీళ్లు తాగించినట్టుగా ఉంటుంది పరిస్థితి.
ఎందుకునైనా ఇంత కష్టం వచ్చింది మనకు మనముగానే, ఎందుకునైనా ఇంత సీరియస్గా కావడం, నేనేమన్నా తప్పు చేశానా, నేనేమన్నా దోషం చేశానా అని కొన్నిసార్లు దేవుడి సన్నిధిలో కూడా మనకు మనముగానే వ్యక్తిగతముగా క్షమాపణ కోరి అడిగేటటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఇదిగో సాక్షాత్తు ఈ కీర్తన కూడా అలాగే కనబడతా ఉన్నది. ఈ కీర్తన మనం చదువుతున్నప్పుడు దావీదు చాలా బాధతో ఉన్నట్టుగా మనకు కనబడతా ఉంటుంది. చాలా వ్యాధి, చాలా మరి గొప్ప వ్యాధిని, మరి ఏ వ్యాధో తెలియదు కానీ ఒక అనారోగ్యపు స్థితిని అనుభవిస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున ఈ దావీదు యొక్క స్థితి ఎలా ఉన్నదో, మరి ఆ తన వేదనలో బాధలో దేవదేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏ రీతిగా తనకు సహాయం చేశాడో ఈ కీర్తన మనకు చక్కగా వివరిస్తూ ఉన్నది. ఈ 6వ కీర్తన మొదటి చరణం నుండి ధ్యానం చేద్దాం.
యెహోవా, నీ కోపము చేత
యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము.
నన్ను గద్దింపకుము, నన్ను శిక్షింపకుము.
అంటే దావీదును దేవుడు మరి ఓ కొడుతున్నాడు, తిడుతున్నాడు అనేటటువంటి భావము కాదు ఇక్కడ. కొన్నిసార్లు మనకు తీరనటువంటి కష్టం వచ్చిందంటే ఈ కష్టానికి కారణం ఒకవేళ నేను ఏదైనా తప్పు చేసి ఉంటాను, ఏదైనా పొరపాటు చేసి ఉంటాను, దేవునికి వ్యతిరేకమైన మార్గంలో నేను నడిచి ఉంటాను, అందుకొరకే ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందేమో, దయచేసి ప్రభువా ఏదైనా నాలో ఉంటే దయచేసి క్షమించు, నన్ను చంపొద్దు, నన్ను శిక్షించకూడదు అని కొన్నిసార్లు మనకు మనముగా ఏ రీతిగా వ్యవహరించి ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో గడుపుతామో అలాంటి పరిస్థితి ఇక్కడ దావీదులో కూడా ఉన్నది. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు దావీదు యొక్క అనారోగ్య పరిస్థితి, తను కలిగి ఉన్నటువంటి బాధ ఎలా కనబడుతుంది అని అంటే, మరి దేవుడు గనుక ఒక వ్యక్తిని మొత్తినప్పుడు, ఉగ్రత చూపిస్తే, కోపము చూపిస్తే ఎంత తీవ్రముగా ఆ వేదన ఉంటుందో అలాంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నందున, అయ్యా చాలా రోజుల నుండి చాలా బాధపడుతూ ఉన్నాను, దయచేసి ఇక నన్ను గద్దించబాకయ్యా, నన్ను ఇక చాలయ్యా, ఈ వేదన నేను తట్టుకోలేకపోతా ఉన్నా, కాస్త తీసేయ్య అనేటటువంటి ఆ విధముగా మాట్లాడుతూ ప్రార్థిస్తున్నటువంటి తరుణాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రెండవ వచనములో, రెండవ చరణం, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము.
యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము.
యెహోవా నేను కృషించిపోతా ఉన్నాను. కృషించడం అంటే ఏంటి? వారిలో వారిలే తనలో తానే నలిగిపోవడం. పైకి బాగానే కనబడతారు కానీ లోపల ఈ చిక్కిపోతూ ఉంటారు. ఈ శరీరం సన్నబడిపోతూ ఉంటుంది, లావు తగ్గిపోతూ ఉంటారు. ఈ మెంటల్గా డిప్రెషన్లోనికి వెళ్ళిపోయేటటువంటి ఆ తత్వం అన్నమాట. నేను కృషించిపోతున్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. ఎముకలు అదరడము అనంటే బలహీనత. ఒక వ్యక్తి యొక్క ఎముకలు ఎప్పుడు అదురుతాయంటే, వణుకు ఎప్పుడు పుడుతుంది అని అంటే బలహీనత ఉన్నప్పుడు, బలము లేనప్పుడు. ఈ ముఖ్యంగా ఈ ఫీవర్ వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు మొత్తం బాడీ అంతా కూడా నీరసించిపోతుంది, వణుకు పుడుతూ ఉంటుంది తెలియకుండానే. అంత వణకడం బెణకడమే కనబడుతూ ఉంటుంది. మరి రోజుల్లో వైద్య సదుపాయాలు ఉన్నప్పుడే ఇలాంటి పరిస్థితులు అనుభవిస్తూ ఉంటా. రోజుల్లో వైద్య సదుపాయాలు ఎక్కడివి? జ్వరం వచ్చిందంటే దరిదాపుగా నెలల నెలల తరబడి ఉండేవి. అలా ఏదో నాటు వైద్యము, చెట్ల మందులు తినేసి తగ్గించుకునేవారు, లేదా అలాగే కొన్నాళ్ళు ఆ రెస్ట్ తీసుకుంటే అది వచ్చి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పుష్టిగా తిని కాస్త బలపడేటటువంటి వారు. కొన్ని రోగాలకు మందులు లేవు ఆ రోజుల్లో, కొన్ని రోగాలకు, చాలా రోగాలకు లేవు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయమయ్యా అని మా పలుకుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మూడవ చరణం చదవండి.
నా ప్రాణము బహుగా అదురుచున్నది.
నా ప్రాణము బహుగా అదురుచున్నది. నా ప్రాణము బహుగా అదురుచున్నది. వణకడం అంటే మామూలు వణకడం కాదు. పై వచనంలో వణుకుచున్నది అంటున్నాడు ఎముకలు. ఇక్కడ అదురుచున్నది అంటే ఇక అసలు తన ప్రాణము తనలో లేకుండా అనిపిస్తూ ఉన్నది దావీదుకు. తీవ్రమైనటువంటి అనారోగ్యము కలిగినప్పుడు ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా దేవుడు గుర్తుకు రావాల్సిందే, వస్తాడప్పుడు.
బాగున్నప్పుడు ప్రార్థనకు రావడం చేత కాదు, దేవుని సన్నిధిలో గడపడం చేత కాదు, ఇంట్లో మోకరించి 10 నిమిషాలు ప్రార్థన చేయడం చేత కాదు, కుటుంబంతో పిల్లలతో కలిసి కాసేపు ప్రార్థించడము, వాక్యం చదవడము, పాట పాడడము చేత కాదు. ఇదిగో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అయ్యా నా కొరకు ప్రార్థన చేయండి తెలిసిన వాళ్ళందరికీ మొరపెడతా ఉంటాం. మనం మాత్రం దేవునికి మొరపెట్టం. ఇదిగో జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నా ప్రాణం బహుగా ఆదుచున్నదయ్యా, నీవెంతవరకు కరుణింపకయుందువు? ఇంకెంతకాలం అయ్యా ఇక నేను ఈ బలహీనత తాలుకోలేకపోతా ఉన్నాను, దయచేసి నన్ను బాగు చేయని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకా చదవండి క్రింద.
యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము, నన్ను రక్షించుము.
యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. దేవా నా వైపు తిరగవయ్య ఒకసారి. ఇప్పుడు దావీదుకు దేవుడు ఎలా కనబడుతున్నాడంటే, దేవుడు ఒకవేళ నా స్థితిని బట్టి ముఖం తిప్పుకున్నాడేమో, ఆయన నన్ను చూస్తే నేను ఇలా ఉండను, దేవుడు నన్ను చూస్తే, నన్ను పరిశీలన చేస్తే నేను ఇలా ఉండను, నేను ఎప్పుడో బాగైపోయేవాడిని. ఒకవేళ ముఖం తిప్పుకున్నాడేమో, దేవా ఒక్కసారి నా వైపు చూడవయ్యా, నన్ను కరుణించు స్వామి, నా వైపు తిరుగువయ్యా అని ప్రార్థన చేస్తున్న తరుణాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. క్రింద చదవండి.
మరణమైన వారికి
మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో
నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు?
ఎవరు నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుదురు? జాగ్రత్త జ్ఞాపకం. అయ్యా నేను ఇలాగే మరణించానంటే ఇక నిన్ను స్తుతించేది ఎవరయ్యా? దావీదు యొక్క విశ్వాసం చూడండి. మరణమైతే ఇక ఎవరు గుర్తుకుండదయ్యా, దేవుడు ఉండదు, మనుషులు ఉండదు. పాతాళంలో ఎవరు నీకు? సచిన మనిషి ఎలాగూ స్తుతించలేడు కదా, నరకంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎలాగూ నిన్ను ఆరాధించలేరు కదా. నిన్ను ఆరాధించే స్థితిని నాకు దయచేసి, నేను మరణిస్తే నిన్ను ఎలా ఆరాధిస్తాను? ఒకవేళ నేను పాతాళంలోకి వెళ్తే నేను నిన్ను ఎలా ఆరాధిస్తాను? ఈ హీన దీన దశలో కూడా దావీదు యొక్క ఆకాంక్ష ఏంటంటే యేసయ్యను ఆరాధించాలి, దేవుని ఆరాధించాలి, ఆయన నామాన్ని స్తుతించాలి. మనకుంటుందా? బతికి బట్ట కడితే అప్పుడు చూద్దాంలే, బాగా అయ్యాక చూద్దాం, మందిరానికి వెళ్ళేది ఎలాగపోయేది అప్పుడు చూద్దాం, ఫస్ట్ అయితే ఇక్కడ మంచం నుండి లేని, ఫస్ట్ అయితే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ కానీ తర్వాత చూద్దాం. దేవుడు అప్పటి వరకు దేవుడు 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 కావాలి. బాగు చేసిన తర్వాత ఏమయ్యారు, ఇంకా బలహీనత ఉన్నదయ్యా, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకుంటా? నెల రోజులు కాదు, వీళ్ళకు 2-3 నెలలు అయినా సరిపోదు రెస్ట్. ఈ రోజున విశ్వాసుల పరిస్థితి ఇలా ఉన్నది. అయితే జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదయ్యా. ఒకవేళ నేను మరణిస్తే నేను జ్ఞాపకం చేసుకోలేను కదా, దయచేసి నన్ను సజీవుల లెక్కలో ఉంచు. పాతాళంలో ఎవరిని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తారు? నేను మరణించకూడదు, నేను ఎక్కడికి వెళ్ళను, నన్ను సజీవుల లెక్కలో ఉంచు, నన్ను బ్రతికించు, నిన్ను స్తుతిస్తాను. నన్ను బ్రతికించు, నిన్ను స్తుతిస్తాను. నన్ను బ్రతికించు, నిన్ను ఆరాధిస్తాను, మనసారా ఆరాధిస్తాను. రాజాని సన్నిధిలో నేను ఉంటాను, మనసారా ఆరాధిస్తూ. ఆ స్థితిని కోరుకుంటున్నాడు భక్తుడు ఇక్కడ. తర్వాత చదవండి.
నేను మూలుగుచు అలసి ఉన్నాను,
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను.
ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను.
మూలుగు కనబడతా ఉన్నది దావీదుకి ఇక్కడ. మూలుగు ఎప్పుడు వస్తుంది? చేతగానప్పుడు. బాగున్నప్పుడు గంభీరంగా ఉంటాం. కొంచెం జ్వరం వచ్చి నీళ్ళు అందుకున్నా, కొంచెం భోజనం అనుకో, యాపిల్ పండు అందుకో, దూతలు వచ్చి పట్టుకోబోతున్నట్టుగా ఉంటుంది పానం. దావీదు ఎంత అనారోగ్యానికి గురయ్యాడంటే మూలుగుచున్నాడు. చేత కాకపోతే, శరీరము సహకరించకపోతే, మన శరీరంలో ఉన్న అవయవాలు సరిగ్గా పని చేయకపోతే ఈ బలహీనతతో వచ్చేదే మూలుగు. ఆ మూలుగా సౌండు ములుగుచూ అలసి ఉన్నాడు. ప్రతి రాత్రి కన్నీళ్లు విడుస్తూ ఎలా కన్నీరు గారుస్తూ ఉన్నాడంటే దేవుని సన్నిధిలో ఆ కన్నీళ్లతో పరుపు కూడా తేలిపోతుందంటే ఓ చెరువులాగా వస్తున్నాయి ఆయన కన్నీళ్ళు.
ఓ నదిలాగా ప్రవహిస్తూ ఉన్నాయి. కన్నీటి జీవితం దావీదుకున్నది. కొన్నిసార్లు ఆ కన్నీరు తన తప్పును దిద్దింది, ఆ కన్నీరు తన స్థితిని మార్చింది, ఆ కన్నీరు ఉన్నతమైన స్థితిలోనికి నడిపించింది, ఆ కన్నీరు ప్రతి సమస్యకు పరిష్కారాన్ని ఇచ్చింది దావీదుకు. ఈ రోజున మన జీవితంలో లేనిది దావీదు జీవితంలో ఉన్నది ఏదైనా ఉన్నది అని అంటే అది కన్నీటి ప్రార్థన. అందరు చెప్పండి, కన్నీటి ప్రార్థన దావీదులో ఉన్నది. ఎంత చక్కగా చెప్తావు, దాని ఆ వివరణ ఇస్తా ఉన్నాడు చూడండి. నా కన్నీళ్లతో నేను ప్రతి రాత్రి కన్నీళ్లు విడుస్తూ ఉంటే నా పరుపు తేలుతా ఉన్నదయ్యా. అంటే అంతగా ఏడుస్తూ ఉన్నాను, ఇక చేసేదేం లేదు. లేచి ఇలా ఉన్న కుర్చీని ఇలా జరపలేకపోతా ఉన్నాను, మూలుగుతూ ఆవేదనతో ఆక్రందతో ఉన్నానయ్యా. కన్నీళ్లు ఉన్నాయ్యా నా జీవితంలో, నా కన్నీరు తుడువు యేసయ్యా. నా జీవితంలో కన్నీళ్లు ఉన్నాయ్యా, నా కన్నీళ్లు తుడువు యేసయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. క్రింద చదవండి.
నా కన్నీళ్ళ చేత
నా కన్నీళ్ల చేత
నా పడక కొట్టుకొని పోవచ్చున్నది.
నా పడక కొట్టుకొని పోవుచున్నది. ఆ కన్నీళ్ళలో పరుపు తేలడం ఒక ఎత్తు అయితే కొట్టుకొని పోవుతా ఉన్నా అంటే ఇక ప్రవాహం. అంటే ఆ కన్నీళ్ళు ఎలా ఎక్కువైతున్నాయో, అది ఎలా ప్రవాహముగా మారుతా ఉన్నదో వివరిస్తున్నటువంటి సందర్భం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా చదవండి 7వ వచనం.
విచారము చేత
విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి.
నా కన్నులు గుంటలు పడుచున్నవి, అవి చివికి ఉన్నవి.
ప్రేమణ దేవుని బిడ్డలారా, విచారము, టెన్షన్, మనిషిలో విచారం ఎక్కువైపోయినప్పుడు అది ముఖములో ఆ ఎక్స్ప్రెషన్లో మనకు ఖచ్చితంగా కనబడతా ఉంటుంది. ఎవరైనా కన్నులు గుంటలు పడినట్టు కనబడిందంటే వాళ్ళలో ఏదో తీవ్రమైనటువంటి టెన్షన్లు ఉన్నాయని అర్థం. ఈ కన్నులు ఏమైపోతాయంటే లోపలికి వెళ్ళిపోతాయి, చిక్కిపోతూ ఉంటాయి. మనిషి యొక్క విచారము మన కళ్ళల్లో కనబడుతూ ఉంటుంది. ఏమ్మా ఏదో ఏమైనా టెన్షన్ పెట్టుకున్నావా? అయ్యాలే సార్, ఏ టెన్షన్ లేదు. టెన్షన్ లేకపోతే కళ్ళు ఎందుకు లోపలి పోయినాయి? ఇవి లోపలికి వెళ్ళిపోతాయి, తెలిసిపోతుంది. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే నీ చేతు పట్టుకొని చూస్తాడు, నాడి పట్టుకొని చూస్తాడు, నోరు తెరువు, నాలుక, కళ్ళు తెరువు, మీ ఊసుగన్లు మీ గబ్బు నాలుక చూడు, నాకు ఆయనకు పనేం లేదనుకుంటున్నారా? అవునా కదా? నోట్లో పొద్దున్న నీళ్ళు పోసామంటే మళ్ళీ రాత్రి వరకు నీళ్లు పోయాం మనము. ఆ నోరు తెరువు అని నీ నోటి వాసన పీల్చుకోనికా చూసేది. దేని కొరకు? నీ నాలుకను నీ నోటిని పరీక్షిస్తే కొన్ని లక్షణాలు వారికి అర్థమవుతాయి. నీ కన్నులను పరీక్షిస్తే కొన్ని లక్షణాలు, వ్యాధి లక్షణాలు వారికి అర్థమవుతాయి. అందుకే వాళ్ళు చూసేది. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి అంటున్నాడు. మనిషికి విచారం ఎక్కువైపోతూ ఉంటే ఆ కన్నులు గుంటలు పడుతూ ఉంటాయి. నా స్నేహితుడు ఒకడు ఉండేవాడు, సైటు కళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతూ ఉండేవి. టెన్షన్స్ ప్రతీది ఎక్కువ ఆలోచన చేసి ఆలోచన చేసి ఇప్పుడు వాని కళ్ళు లోపలికి ఓ మీటర్ లోపలికి పోయినట్టుగా కనబడుతూ ఉంటాయి. విచిత్రమైనటువంటి పరిస్థితి కదా. ఇదిగో దావీదు జీవితం కూడా అలాగే ఉన్నది. విచారము చేత నా కన్నులు గుంటలు పడ్డాయ్యా. ఈ వైద్యశాస్త్రం అప్పటిదే జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇంత వేదనలో బాధలో దావీదు కీర్తన రాస్తా ఉన్నాడు. ఈ మొదటి నుండి 7 వచనాల వరకు దావీదు వేదన బాధ అంతా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. 8 నుండి 10 వచనాలకు వచ్చేసరికి ఈ బాగైపోయిన తర్వాత రాశాడు ఇదే కీర్తనను. బాగైపోయిన తర్వాత మరలా దేవుని స్తుతిస్తూ రాస్తా ఉన్నాడు. చూడండి, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, పాపము చేయవారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి.
యెహోవా నా రోదన ధ్వని వినిన్నాడు. పాపం చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా విన్నపం ఆలకించి యెహోవా నా ప్రార్థన అంగీకరించును.
యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించి ఉన్నాడు.
నా శత్రువులందరూ సిగ్గుపడి
నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు.
బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు.
దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు అనడానికి కీర్తన ఒక నిదర్శనం. వ్రాసింది 10 వచనాలు, 10 చరణాలు. 7 చరణాలేమో తన బాధను వెలగక్కుతూ రాస్తూ, మిగిలిన 3 చరణాల్లో దేవుడు నా ప్రార్థన విన్నాడయ్యా, నా కన్నీటిని తుడిచాడయ్యా, ఈరోజు నేను బ్రతికి బట్టగట్టగలిగాను, నేను సజీవుల లెక్కలో ఉన్నాను, నా దేవుడు గొప్పవాడు, నా రోదన ధ్వని నేను కన్నీటితో చేసిన ఆ ప్రార్థన ధ్వనిని ఆయన విన్నాడు.
ఇక పాపానికి నా జీవితంలో చోటు లేదు. పాపము చేయవాళ్ళ నా యొద్ద నుండి వెళ్ళు, ఇక నేను పరిశుద్ధంగా బ్రతకాలి నా దేవుని కొరకు, నా రోగం తీసేసిన దేవుని కొరకు, నా పాపము తీసేసిన దేవుని కొరకు, నన్ను రక్షించిన నా దేవుని కొరకు నేను నమ్మకంగా బ్రతకాలి. ఇక నుండి నా జీవితంలో ఏ పాపానికి, ఏ విధమైనటువంటి దోషానికి స్థానము లేకుండా నేను బ్రతకాలి అని తనలో తాను చెప్పుకుంటూ దేవుని ఎంత చక్కగా స్తుతిస్తున్నాడంటే, నా విన్నపం ఆలకించాడు, నా ప్రార్థన ఆలకించాడు. ఇక ఇప్పుడు నా శత్రువులందరికీ, అందరూ అనుకున్నారు, దావీదుకు రే పోతాడు, రే వాడు పోతాడు, ఇక మొన్నే చూసొచ్చాను వాడి కన్నులు గుంటలు పడినాయి, లోపలికి పోయినాయి కళ్ళు, రేపో మాపో అని ఎంతమంది సంతోషించారు. ఈ రోజున దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే శత్రువు సహితం సిగ్గుపడేటటువంటి స్థితికి దావీదును లేవనెత్తాడు. ఈ రోజున మనము దేవుని దగ్గర చేసే ప్రార్థన ఏది కూడా వ్యర్థము కాదు అని మనం విశ్వసించాలి. దేవుని సన్నిధిలో విడిచే ఏ కన్నీటి చుక్క వ్యర్థము కాదు అని మనం విశ్వసించాలి. అట్టి దేవుని నమ్మకముగా వెంబడిస్తూ దైవ చిత్తానుసారముగా బ్రతికినట్లయినా మన జీవితాలు నిజముగా ధన్యమవుతాయి. దైవ చిత్తానుసారంగా మనము బ్రతకాలి. దేవుడు ఖచ్చితంగా మనకు సహాయము చేస్తాడు. మన కన్నీటి ప్రార్థన ఆలకిస్తాడు. ఈ వేదన బాధలో కూడా, చేతగాని పరిస్థితిలో కూడా దావీదుకున్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే దేవుని మీద ఆధారపడటం. ఈరోజు నా రీతిగా గనుక నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే, దేవుని సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేయగలిగితే ఖచ్చితంగా నీ ప్రతి ప్రార్థనకు దేవుడు సమాధానము ఇచ్చి తీరుతాడు. చివరిగా నాతో పాటు ఒక రెండు మాటలు చెప్పండి. యెహోవా నన్ను కరుణించుము, నన్ను బాగు చేయుము, నన్ను విడిపించుము, నన్ను రక్షింపుము. దావీదు బాగు కావడానికి ఆయన పలికిన మాటలు ఈ నాలుగు మాటలు కారణం. క్రింద అంటాడు కదా, దేవుడు నా రోదన ధ్వని విని ఉన్నాడు అని. దేవుడు తన ప్రార్థన ఎందుకు విన్నాడంటే, ఇదిగో తాను దేవుని సన్నిధిలో తగ్గించుకొని చేసిన ఈ నాలుగు రకాలైనటువంటి ప్రార్థన విధానం. మొదటిసారి మరొకసారి చెప్తాం. నన్ను కరుణించుము, గట్టిగా చెప్పండి, నన్ను కరుణించుము, నన్ను బాగు చేయుము, నన్ను విడిపించుము, నన్ను రక్షించుము.
ఈ పదాలు కూడా మనం పలుకుతూ ప్రార్థన చేయాల. మన దేవుడు మనల్ని కరుణించేవాడు, మనల్ని బాగు చేసే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మన స్థితిగతులను మార్చే దేవుడు గనుక అటు దేవుని సన్నిధిలో మనము కూడా కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు లోకము తట్టు, లోకాశల తట్టు చూడకుండా ఇదిగో దేవుని తట్టు చూద్దాం. నీకెంత కన్నీరున్నా, ఎంత వేదనున్నా యేసు వైపు చూసి మనం రోదిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆయన మన రోదన ధ్వని వింటాడు, మనకు సహాయం చేస్తాడు. అటు రీతిగా ఆ దావీదు చాలా వేదన రోదనలో, కన్నీళ్ళ మధ్యలో, బహు అనారోగ్యముతో బాధపడుతున్న తరుణములో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా దేవుడు తనకు మంచి ఆరోగ్యాన్ని కలిగజేశాడు. తర్వాత దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనము కూడా దేవుని దగ్గర నమ్మకంగా ప్రార్థన చేస్తే, విశ్వాసముతో ఉంటే, దేవుని మీద ఆధారపడితే ఈ దేవుడు ప్రతి వారికి నమ్మదగిన దేవుడే, ప్రతి వారికి సహాయము చేయగలిగిన దేవుడే. అట్టి సహాయము, అట్టి గొప్ప ఆశీర్వాదములను, గొప్ప సంరక్షణను, గొప్ప విడుదలను, గొప్ప ఆరోగ్యాన్ని, రక్షణను దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నిత్యము నడిపించునుగాక. ఆమేన్.